ఈరోజు నా ప్రశ్న ఏమిటంటే, రీసెంట్గా సానియా మీర్జా గారు పాకిస్తాన్కి చెందిన క్రికెటర్ని మ్యారేజ్ చేసుకొని విడాకులు తీసుకోవడం జరిగింది. ఈ చర్చ అనేది చాలా అపోహంలో ఉంది. ఇస్లాంలో విడాకులు తీసుకోవడం సర్వసాధారణమా? దీనిపై మనకి అపోహ ఉంది. దీని మీద మీ సమాధానం.
సోదరిమణి ఏదైతే ప్రశ్న అడిగారో, టెన్నిస్ స్టార్ అయినటువంటి సానియా మీర్జా ఏదైతే వివాహం చేసుకున్నారో ఆమె యొక్క విడాకులు అయ్యాయి. ఈ విషయం చాలా వైరల్ అవుతుంది. చాలామంది ఏమంటున్నారంటే పెళ్లి చేసుకోవడం, వదిలేయడం మీ ధర్మంలో ఇంత కామనా అనేటటువంటి ఒక ప్రశ్న సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుందని సోదరిమణి దీనికి సంబంధించినటువంటి జవాబు అడగడం జరిగింది. ఈరోజు ముస్లిముల యొక్క పద్ధతులపై, ముస్లింల యొక్క ఆచరణపై, ముస్లింల యొక్క సంస్కృతిపై ఎటు చూసినా ఈరోజు ప్రశ్నలే తలెత్తుతున్నాయి. అయితే సోదరిమణి ఏదైతే ప్రశ్న అడిగారో, టెన్నిస్ స్టార్ అయినటువంటి సానియా మీర్జా, షోయబ్ మలిక్, ఈయన షోయబ్ మలిక్ ఎవరు అంటే పాకిస్తాన్ క్రికెటర్ని పెళ్లి చేసుకోవడం జరిగింది. 2010లో వీరి యొక్క వివాహం జరిగింది. ఆ తర్వాత వీరికి ఒక కుమారుడు కూడా పుట్టాడు. ఆ తర్వాత సానియా మీర్జా గారి తండ్రి కొన్ని సంవత్సరాల తర్వాత మీడియా ముందుకు వచ్చేసి షోయబ్ మలిక్ ఎవరైతే ఉన్నారో అతడు చాలా చెడ్డ క్యారెక్టర్, కాబట్టి అతనితో నా కూతురిక ముందుకు కొనసాగదు, మేము విడాకులు తీసుకుంటున్నాము, ఖులా తీసేసుకుంటున్నామని సానియా మీర్జా యొక్క తండ్రి మీడియా సమక్షంలో తెలియచేయడం జరిగింది. వాస్తవం ఏంటంటే నిజంగా క్రికెటర్ అయినటువంటి షోయబ్ మలిక్ ఎవరైతే ఉన్నారో అతని కొన్ని అక్రమ సంబంధాలు ఉన్నాయని ఈ విధంగా వీరు కొన్ని విషయాలు బయటపెట్టారు. ఇస్లాంలో అక్రమ సంబంధాలు, జినా అనేది మహాపాపము. ఏ స్త్రీ అయినా తన భర్త మరో స్త్రీతో వ్యభిచార సంబంధం, అక్రమ సంబంధం కలిగి ఉన్నాడని తెలిస్తే ఈ ప్రాతిపదికన ఖులా తీసుకునేటటువంటి 100% వారికి పర్మిషన్ అనేది ఉంది. అయితే వాస్తవం ఏంటో అల్లాకు మాత్రమే తెలుసు. అయితే సానియా మీర్జా ఏదైతే మన ఇండియా యొక్క ఐకాన్గా, ఒక టెన్నిస్ స్టార్గా పరిగణించబడిందో, ఆమె వివాహం చేసుకున్నప్పుడు చాలామంది ఆమె ఒక పాకిస్తాన్ క్రికెటర్ని వివాహం చేసుకోకుండా ఆమె ఇక్కడ ఉన్నటువంటి భారతీయ ముస్లింని చేసుకుంటే బాగుండేదని చాలామంది చెప్పారు. అది నేను కూడా కోరుకున్నాను. ఇప్పుడు విడాకులు అయిపోయాయి సానియా మీర్జా గారికి. కనీసం ఇప్పుడైనా ఒక పాకిస్తాన్ పురుషుని కాకుండా మన భారతదేశంలో ఉన్నటువంటి ఒక ముస్లింనే పెళ్లి చేసుకుంటాదని నేను కోరుకుంటున్నాను, నేను ఆశిస్తున్నాను. అయితే విషయం ఏంటంటే చూడండి, ఈరోజు ముస్లింల యొక్క విడాకుల గురించి, ముస్లింల యొక్క పెళ్లిళ్ళ గురించి చాలామంది ఆలోచిస్తుంటారు. మరి రీసెంట్లీ నాగ చైతన్య సమంత కూడా విడాకులు తీసుకున్నారు కదా. అలాగే రజనీకాంత్ యొక్క కూతురు ఐశ్వర్యరాయ్ వారు కూడా విడాకులు తీసుకున్నారు కదా. ఇలా చాలామంది ఉన్నారు విడాకులు తీసుకునేవారు. కానీ కేవలం ఒక ముస్లిం పేరుగా పరిగణించబడేవారు, వారు పెళ్లి చేసుకున్నా, విడాకులు తీసుకున్నా, బిర్యానీ తిన్నా, ఇల్లు కట్టుకున్నా, గృహప్రవేశం చేసినా, ఏది చేసినా అది ఒక న్యూస్ అయిపోతుంది. కానీ ఇస్లాం ధర్మంలో సోదరిమణులు వారికి ఎంత ఫ్రీడమ్ ఇవ్వడం జరిగిందంటే ఈ విషయాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. మీడియాలో మనం చూస్తున్నాం, తలాక్ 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 చెప్పేసి వదిలేస్తారండి అని విన్నాము. కానీ అదే ముస్లిం మహిళకు ఎంత స్వతంత్రం, ఎంత స్వేచ్ఛ ఇవ్వడం జరిగిందంటే దుర్మార్గుడైనటువంటి తన భర్త నుండి ఆమె విడాకులు తీసుకోవచ్చు. ఆ విధానాన్ని ఇస్లాంలో ఖులా అని అంటారు. ఎంతగైతే విడాకులు అన్న పదం ప్రచారం జరిగిపోయిందో, ముస్లిం మహిళలకు ఖులా తీసుకునేటటువంటి, విడాకులు తీసుకునేటటువంటి స్వతంత్రం, స్వేచ్ఛ ఉంది అన్న విషయము అది చాలామంది మర్చిపోయారు. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ హదీసులలో జీవితం గడిపే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్.
దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్. మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.